Welcome to D star T V. రాయదుర్గంలో కాల్వ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు రోజులుగా జరుగుతున్న కెసిఆర్ రెండు ఎన్టీఆర్ క్రికెట్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ సోమవారం సాయంత్రం ఉత్కంఠభరితంగా జరిగింది. నియోజకవర్గ స్థాయిలో మొత్తం రెండు వందల ఆరు టీంలు ప- చేరుకోగా కనేకల్ ఆర్డీటీ టీం, రాయదుర్గం ఫ్రెండ్స్ ఫేవర్ లెవెల్ టీంలు ఫైనల్కి చేరుకున్నాయి.
హోరాహోరీగా రెండు టీంలు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో R D T programme director Franz Ferrari, M P Ambika Lakshminarayana, Rayadurgam Kalyan Durgam M L A Kalva Srinivasulu, Amilineni Surendrababu, Kalva Bharat market yard chairman Hanumanthareddy, పలువురు ప్రముఖులు వీక్షించారు. తొమ్మిది వికెట్ల నష్టంతో ఫ్రెండ్స్ లెవెల్ టీం నూట ఒక్క పరుగులు లక్ష్యాన్ని నాలుగు వికెట్ల లక్ష్యంతో పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లతో నూట పద్నాలుగు పరుగులు చేసి కనేకల్ ఆర్డీటీ టీం ఘన విజయం సాధించింది. విన్నర్స్ టీంకు కాలువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక లక్ష రూపాయలు, రన్నర్స్ టీంకి యాభై వేల నగదు బహుమతిని ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు, కాల్వ భరత్ ఆధ్వర్యంలో అందజేశారు. కర్ణాటక సరిహద్దు మారుమూలలో ఉన్న రాయదుర్గం నియోజకవర్గంలో క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈ పోటీని నిర్వహించినట్టు వెల్లడించారు. క్రీడాకారులను ప్రోత్సహించడంతో పాటు రాయదుర్గంలో స్టేడియం నిర్మాణం తన కల అని, ఆ కలను నెరవేర్చే దిశగా ఆర్డీటీ సహకారంతో కృషి చేస్తారని కాల్వ శ్రీనివాసులు క్రీడాకారులకు భరోసా ఇచ్చారు.
విచ్చేసిన ఆర్డిటి అధినేత మ్యాన్షన్ ఫెర్రర్ గారికి, పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారికి, కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి, రాయదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, అట్లాగే రాజకీయాలకు సంబంధం లేకుండా క్రికెట్ పండగ జరుగుతూ ఉంది. ఆ పండగలో మేము కూడా పాలు పంచుకోవాలని రాజకీయాలకు అతీతంగా విచ్చేసిన క్రికెట్ అభిమానులకు, క్రీడాకారులకు, ఈ పోటీల నిర్వహణలో ప్రతి అడుగులోనూ మాకు ఎంతగానో సహకరించిన ప్రతి మిత్రుడి.
వేల క్రికెట్ క్రికెట్ క్రీడాకారులకి ఏర్పాటు చేసి క్రికెట్ క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపినందుకు గౌరవనీయులు కాలువ శ్రీనివాసులు గారికి నా అభినందనలు. చాలా పెద్ద కార్యక్రమం. మీటింగ్ ఆన్లైన్లో కూడా బందోబస్తు.
చూసినట్లు చెప్తున్నారు. సో ఆయనకి, ఆయన సిబ్బందికి మొత్తము అభినందనలు. తర్వాత ఒక్క మాట, ఒక కల ఉంది నాకు, దాంట్లో యాభై శాతం పూర్తయింది. మన జిల్లా నుంచి మహిళల తరఫున మన జాతీయ టీంకి, ఇండియా క్రికెట్ టీం విమెన్స్ టీంకి సెలెక్ట్ కావడం జరిగింది. చాలా గర్వకారణము. ఏమంటే కల ఇంకా ఇంకా పూర్తి కాలే, యాభై శాతం ఇంకా ఉంది.